ఈరోజు మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వనపర్తి డిఎఫ్ఓ గారు నవీన్ కుమార్ రెడ్డి గారు, ఐఎఫ్ఓ ఆఫీసర్ గారు మనకు నూతనంగా మొట్టమొదటిసారిగా మన వనపర్తి జిల్లాకు కూడా రావడం జరిగింది. సంతోషం. వనపర్తితో పాటు పక్కన ఉన్నటువంటి జిల్లా గద్వాల ప్రాంతానికి కూడా సారు అధికారిగా ఉన్నారు. సో వారికి కూడా పాములన్నా, ఎనిమల్స్ అన్నా, తర్వాత పర్యావరణం అన్నా కూడా చాలా మక్కువ ఎక్కువ. వారు మంచి సహాయ సహకారాలు అందించడం వల్లనే మా Sagar Snake Society కూడా చాలా అద్భుతంగా రాత్రి అనక అపరాత్రి అనక కూడా సర్వీస్ చేస్తూ ఉన్నాం. దానికి ముఖ్య కారణం కూడా వారి సపోర్ట్ ఉంది. సో వారి సపోర్ట్ కూడా మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుతూ ఉన్నాం. సార్ ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి సార్ కూడా మన దగ్గర వివిధ రకాలు ఉన్నటువంటి సర్పాలు ఉన్నాయి. అన్నిట్లను కూడా సార్ చేతుల మీదుగా వాటిని స్వేచ్ఛగా అడవిలోకి వదిలించే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ సార్ని అయితే మనం ఒకసారి పరిచయం చేసుకుందాం. హాయ్ సార్, నా పేరు కృష్ణసాగర్. ఇక్కడ నేను వనపర్తి పట్టణం పోలీస్ స్టేషన్లో హోంగార్డ్గా పనిచేస్తున్నాను. మీరు వచ్చింది కాబట్టి మిమ్మల్ని కలవడం కూడా మాకు సంతోషమైన విషయం సార్. దగ్గరికి రాబో
చెప్పాలా ఏమన్నా?
మీ
నమస్కారము. నా పేరు నవీన్ రెడ్డి. నేను వనపర్తి జిల్లా డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్గా ఇక్కడికి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. Sagar Society వాళ్ళు, మన సాగర్ వీళ్ళు చాలా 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 బాగా స్నేక్స్ ఎవరు వచ్చినా కానీ అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడు కూడా రెస్పాండ్ అవుతూ కాల్స్ తీసుకుంటూ వాళ్ళు ఈ పాములు అనే వాటిని, పాములని, ఇతర జంతువుల్ని, నెమళ్ళు కానీ మొసళ్ళు కానీ ఏమైనా పంట పొలాలకు వచ్చినప్పుడు తీసుకొచ్చి అడవిలో వదలటం జరుగుతుంది. Sagar Society వాళ్ళు స్వచ్ఛందంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా Sagar Society వాళ్ళు ఈ మధ్య కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఎక్కడైతే పాము పట్టుకుంటున్నారో అక్కడ ఒక చెట్టు నాటుతామనే ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. వాళ్ళకి తప్పకుండా మా అటవీ శాఖ తరపు నుంచి తప్పకుండా సహాయం చేస్తాము. ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినందుకు Sagar Society వాళ్ళకి కూడా మేము ఎంతో, మన వనపర్తి జిల్లా వాసులు కూడా ఎంతో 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 <clears throat> Sagar Society వాళ్ళకి మనం రుణపడి ఉన్నాం. Thank you.
తీసుకోండి. ఏమన్నా సార్ అట్లా కింద అదే వెళ్ళిపోతుంది. తీసుకోండి కొంచెం హైట్. తర్వాత దాంతో పాటు సార్ టచ్ చేయండి సార్. లేట్ అది ఏమి
వద్దు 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 వద్దు, వదిలేసే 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 వదిలేసేయండి వదిలేసే.
చాలా మంచి పాము సార్ ఇది. జస్ట్ ఇది ఎక్కువ ఉన్నట్టుంది సార్ దీని కడుపులో ఉంది.
ఎందుకు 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 వదిలేసే. ఎట్లా
పాపం పొడవడానికి
ఇంకా కొడుతుంది? ఎందుకంటే సౌండ్ చేస్తున్నా? లోపల
లోపల డబ్బాలు ఎప్పుడు దగ్గర రెండు తలల పాము అంటారు, రెడ్ శాండ్ బోయ్ అంటారు. సో అది కూడా సార్.
రెడ్ కలర్ శాండ్ బోవా, రెండు తలల పాము అంటారు, కానీ అది మిస్నోమర్ యాక్చువల్.
అవును అవును
రెండు తలలు ఏమి ఉండవు, ఒకటే తల ఉంటుంది. తోక తలలాగా కనిపిస్తుంది కాబట్టి దాన్ని అట్లా అంటారు.
అవును రండి సార్.
వదిలిపెట్టండి.
మీరు ఒక ఫోటో కన్నా ఇవ్వండి. ఇట్లా ఇట్లా పక్కన ఉండండి సార్, ఇట్లా ఉండండి సార్.
ఉంటా ఉంటా
ఈ డబ్బలు కూడా వస్తాయి. మీరు ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా పట్టుకోండి సార్.
నేను అసలు మస్తు భయం నాకు. వద్దు
మీరు పోయేంత వరకు నేనైతే పట్టించి పంపిస్తాను సార్ తప్పకుండా.
నాకు ఈరోజా అది ఓకే, అప్పటికి అలవాటు అవుతుంది.
ఈరోజు కాదు అది
పోయింది అది ఇంతకుముందు వదిలిపెట్టేది.
వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు దీన్ని నీళ్ళల్లో కదా వదిలిపెట్టేది మనం, బురద పొలం ఇది
లేదు లేదు సార్, అట్లేముండదు సార్. అది ఎక్కడైనా దొరుకుతుంది సార్, అది ఎక్కడైనా దొరుకుతుంది.
ఎక్కడైనా తిరుగుతుంది నీళ్ళల్లో.
కావాల్సిన అన్ని నీళ్ళలోనే ఉండవు కదా సార్, ఎటైనా ఉంటాయి కాబట్టి.
నేనేమనుకుంటున్నా అంటే ఇది ఇట్లా తడి తడిగా ఉంటుంది కదా, నీళ్ళలోనే ఉంటుందేమో అనుకుంటున్నాను నేను.
లేదు లేదు సార్, లేదు.
ఓకే,
మీరే అట్లా ఈ వైర్లోకి వస్తాయి కదా సార్, ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది అన్నమాట. అదే ఇంకా వాడికి అర్థమైపోయింది అనమాట. తగ్గింది.
పోతుందా అదే?
అవును సార్. అభిలాష్, ఇది ఒకటి చూస్తున్నారు కదా, చాలామంది దీన్ని రక్త పింజరి, బొట్ల పింజరి అంటారు. పూర్తిగా ఇదైతే విషం లేని సర్పం. చాలామందికి వీటిపైన అవగాహన లేకనే వీటిని గ్రామీణ ప్రాంతాలలో కానీ వరిమల్లు వేసే కార్యక్రమాల్లో కానీ వాటిని చంపేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అట్లా చేయొద్దండి. ఇదైతే పూర్తిగా విషం లేనటువంటి సర్పం. ఇది కూడా మీరు మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో పిలుచుకునే వాళ్ళు ఉంటారు కదా, రెండు తలల పాము అంటారు కదా, సేమ్ అలాంటి జాతికి సంబంధించింది మాత్రమే.
పోదా ఇప్పటిదాకా కానీ
కాబట్టి ఎవరు కూడా దయచేసి ఈ పాములను కూడా హాని చేయొద్దండి.
వస్తుంది, నేను కూడా వస్తుంది అది.
మీరు ఏం చేస్తారంటే మనిషికి ఒక్కొక్క డబ్బా తీసుకపోయి క్యాప్ దూరంగా దాన్ని పట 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 వదిలేస్తాను. ఓకే, వదులు కింద అది చూడు ఎట్లుంది. చలో వదిలి ప్యాక్ చేసుకోండి. నేను ఎప్పటిలాగా ప్యాక్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం ప్యాక్ చేసుకున్నా పర్లేదు. మనకి సాస్కైల్ వైపర్స్ ఉన్నాయి సార్ మన వాళ్ళు.
అట్లా ఉంటుంది కదా మూతి.
Yes sir, yes sir. ఇది మన వాళ్ళు ఏం చేస్తారంటే నెంబరింగ్కి వెళ్తారు సార్ ఫారెస్ట్లోకి. వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఇబ్బంది పోయినప్పుడు ఇలా ఉంటుంది సార్, ముందు ఇక్కడ వేయాలనుకుంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు ఇట్లా తీసేసి ఉంటారు. సో అది దానిలోనే ఉంటుంది, అలా దాక్కుంటుంది సార్ అన్నమాట.
ఓకే, బెరడ్లో ఉంటుందేమో.
ఉంటుంది సార్. ఇట్లా తీసేసేట ఈ టైంలో చూసేటప్పుడు ఇక్కడ ఉంటుంది బయట చేసే ఆస్కారం. రెండోది సేమ్ ఇదే ఆకుల కళ్ళలోనే ఉంటుంది సార్ పాము.
అవును, ఇప్పుడు నాకు పామే నాకు కనపడలేదు యాక్చువల్గా. అది పాములన్నీ అంతే
మన వాళ్ళ కంపల్సరీ ఫీల్డ్లో మాత్రం షూస్ కంపల్సరీ చెప్పండి.
కంపల్సరీ, అంతే నువ్వు లేకుండా అసలు రానే రా. కరుస్తాయి, ఎట్లా కరిచిపోతావు?
ఒక అట్లా చదువుతుంది చూస్తారు, మనకి ఏం కనబడతలేదు
అదే అసలు నాకు పామే నాకు కనపడలేదు దూరం పోయేసరికి అక్కడ.
సార్.
అసలు